ఫ్రెండ్స్, బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్లో కానీ, బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్ విషయంలో కానీ, అలాగే కెప్టెన్ అయ్యే విషయంలో కానీ ఇప్పుడు ఊహించని ట్విస్టులు జరగబోతున్నాయి. అంటే అసలు కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరైనా చూస్తే నాకు తెలిసిన సమాచారం ప్రకారం తనూజ, కళ్యాణ్, రితు, అలాగే మాధురి గారు, దివ్య, ఈ ఐదుగురు అన్నమాట. దీంతో పాటు పవన్ డెమాన్ కూడా ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే మనం మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వారం తనూజ ఆడిన గేమ్ నెక్స్ట్ లెవెల్ గేమ్, అవునా కాదు? అసలు మొత్తం ఇంత చెత్త రోత టాస్క్ని కూడా ఒక రకంగా ఒక లెవెల్కి తీసుకువెళ్ళి నిజం చెప్పాలి అంటే పర్లేదు, బాగుంది, ఈ టాస్క్ని చూడొచ్చు, అట్లీస్ట్ దొంగతనమైనా జరిగింది అంటే ద అవతల సంజన లాంటి ఒక గజ దొంగ దగ్గర నుంచే తను డబ్బులు కొట్టేసి సంజనాని కొంతవరకు, అంటే యాక్చువల్లీ సంజన ఎలాంటి మెంటాలిటీ కలిగిన ఆవిడ, ఆ దొంగతనం చేస్తే ఏమవుతుంది అన్నంత రేంజ్లో ఉన్న ఆవిడ ఆవిడ అలాంటి సంజన నిజాయితీ, నీతి నిజాయితీ మారు పేరు నేను అన్నట్టుగా ఆవిడ బిహేవియర్ చేయటం అదంతా కూడా తనూజ వల్లే సాధ్యమైందని నాకు అనిపించింది. ఎందుకనంటే it's not a small thing అని నేను అనుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ తనూజ విషయంలోకి వచ్చినట్టయితే తనూజ నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడింది. ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం ఇవ్వడంలో కానీ, గేమ్స్ ఆడడంలో కానీ, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే డబ్బులు కొట్టేసి ఆ డబ్బుల్ని షేరింగ్ చేసే విషయంలో కానీ, ఇలా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి విషయంలో కూడా తను చాలా అంటే చాలా బాగా ఆడుతుంది అనమాట. అయితే ఈ క్రమంలో తన దగ్గర హైయెస్ట్ చెప్పాలంటే ఫైవ్ థౌజండ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడే లైవ్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే తను thousand rupees notes, five hundred rupees నోట్స్ని hundred అనో, హండ్రెడ్ నోట్స్ని ఫైవ్ హండ్రెడ్ అనో, సో లెక్క తప్పింది. సో ఏడు వేలు చిల్లర ఉండాల్సింది తన దగ్గర ఐదు వేలు చిల్లర మాత్రమే ఉంది. ఎనీవేస్ తనే టాపర్ అనమాట, తనే హైయెస్ట్ ఉంది, దానిలో డౌట్ అయితే లేదు. బట్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు తను కంటెంట్ కంటెండర్ అయింది కదా, కానీ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు అంటే పవన్ డెమోన్, కళ్యాణ్, నాకు తెలిసి మాధురి గారు, తనూజ, అలాగే దివ్య. తనూజ, దివ్య, రితు అండ్ ఇంకా ఉన్నారు, నాకు తెలిసి సుమన్ శెట్టి గారు కూడా ఉన్నారేమో తెలీదు. ఇప్పుడు యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే డెమోన్, కళ్యాణ్, సుమన్ శెట్టి గారు తప్ప ఎవ్వరూ కూడా కెప్టెన్సీ కెప్టెన్ అవ్వలేదు. తనూజ అవలా, దివ్య అవలా, నెక్స్ట్ ఎవరు మాధురి గారు అవలా, రితు అవలా, వీళ్ళు నలుగురు కూడా, ముఖ్యంగా Ritu and Tanuja they are striving అనమాట. అంటే ఎప్పుడెప్పుడు వస్తుందిరా మాకు ఆ ఛాన్స్ అన్నట్టుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ కెప్టెన్సీ టాస్క్ అనేది చాలా కీలకంగా మారిపోతుంది. అయితే నిజానికి చెప్పాలి అంటే ఈ టాస్క్ మొత్తం చాలా బాగా ఆడి తన సత్తా ఏంటో నిరూపించుకున్న తనూజకే ఈ కెప్టెన్సీ రావాలి అని చెప్పేసి హౌస్లో కొంతమంది కూడబలుక్కున్నారు. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే కొంతమంది తనూజ సపోర్టు, మరి కొంతమంది దివ్య సపోర్ట్, మరి కొంతమంది ఏమో మాధురి గారి సపోర్ట్, రితు సపోర్ట్. రితు సపోర్ట్ చాలా తక్కువ మంది ఉంది. ఓన్లీ అంటే వచ్చిన వాళ్ళల్లో డెమోన్ పవన్, గౌరవ్, రితు సపోర్ట్ అనమాట. గౌరవ్ ఎందుకంటే రితు సపోర్ట్ వెళ్ళాడు, ఏదో సంథింగ్ హెల్ప్ అడిగిందో ఏదో చేసింది. సో రితుకి చాలా తక్కువ సపోర్ట్ ఉంది, తనూజాకి ఎక్కువ ఉంది, మాధురి గారికి ఎక్కువ ఉంది, సుమన్ శెట్టికి ఉంది కానీ ఆయన ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు కదా. దివ్యకి చాలానే ఉంది. సో సంజన గారు హండ్రెడ్ పర్సెంట్ దివ్యకి చేయదు, తనూజకి చేయదు. ఆవిడ ఆవిడ చేస్తే రితుకి చేస్తుంది, ఎందుకంటే పవన్ డెమోన్ సంజన గారు రితుకి, ఇమాన్యుల్ కూడా మోస్ట్లీ రితుకి అండ్ తనుజకి చేయొచ్చు. తనుజకి ఎందుకు చేయొచ్చు అంటే వీక్ స్టార్టింగ్లో ఇమాన్యుల్ అనుకుంటాడు కదా, ఇమాన్యుల్కిను తనుజకి మధ్య పడుతుంది కదా, లైవ్లో మాట్లాడుతుంది అనమాట తనుజ, నీకు నాతో ఏమైనా ప్రాబ్లం ఉందా, నీకు నాతో ఏమైనా ఇది ఉందా అంటే లేదు లేదు నాకు ఏం ప్రాబ్లం లేదు, నేను అన్నీ మర్చిపోయాను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో ఖచ్చితంగా ఆ ఒక్క ప్రాబ్లమ్ని బయటికి తోసేయడానికైనా సరే ఇమాన్యుల్ ఖచ్చితంగా తనూజాని అయితే సపోర్ట్ చేస్తాడు. సో ఇక్కడ కెప్టెన్సీ టాస్క్ అంటే మెయిన్గా సపోర్టింగ్ టాస్క్సే ఎక్కువ జరుగుతుంటాయి కదా. సో సపోర్టింగ్ టాస్క్తో పాటుగా వాళ్ళు ఇండివిజువల్ గేమ్ కూడా ఎక్కువ ఉంటుంది. కాకపోతే మ్యాటర్ ఏంటంటే తనుజ వెళ్ళిన తనుజ భరణి సార్ వెళ్ళిన తర్వాత ఒకటే మాట అంటుంది అనమాట తనుజ, నేను ఎలా అయినా ఈ వారం బాగా ఆడి కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి అంటుంది. అంటే సమ్వేర్ తను చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ క్రమంలో తను తనకి సపోర్ట్ ఉన్నా లేకపోయినా తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకైతే ఈ వారం కెప్టెన్గా తనుజానే అవ్వాలని ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గమనించండి ఈ ఫోటోని, అమర్ ఎవ్వరికి ఏం చెప్పడు, ఒక్క తనుజాకి మాత్రం వెనక్కి తిరిగి ఆల్ the బాగా ఆడుతున్నావు ఆల్ the best అని షేక్ హ్యాండ్ కూడా ఇస్తాడు అనమాట. అంటే తనే విన్నర్ అన్న విషయాన్ని చెప్పకనే చెప్పాడు అమర్. చాలా క్లియర్గా లైవ్ చూసిన వాళ్ళకైతే అది అర్థమైపోతుంది. అందరూ కూడా హాయ్ హలో అలా అది అంటాడు, కానీ తనుజాని మాత్రం వెనక్కి తిరిగి తనకి ఇలాగా చెప్తాడనమాట. అండ్ ఇమాన్యుల్తో కూడా తను చెప్పడం జరుగుతుంది. ఇమాన్యుల్ అండ్ తనుజాకి ఇద్దరికి కూడా స్పెషల్ ఇది ఇస్తారు. ఆ రితు మాత్రం తన్నే వచ్చి పదే పదే అడుగుతుంటే బాగా ఆడుతున్నావు బాగుంది అంతా బాగుంది అని చెప్తాడు, కానీ పెద్దగా ఏమి తన గురించి నెగిటివిటీ ఏమైతే ఏం చెప్పడు అనమాట. సో అది జరిగింది. సో కెప్టెన్ అయితే తనూజ అయితేనే ఈ వారం చాలా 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 బెనిఫిట్. ఎందుకనంటే ఈ గేమ్లో తన ప్రాణం పెట్టి ఆడింది, ఎక్కడ తను ఎవరి సపోర్ట్ పెద్దగా తీసుకోలేదు, తన ఓన్ ఐడియా, తన ఓన్ ఇంప్లిమెంటేషన్, తన ఓన్ గెలుపు, తన ఓన్ కంటెండర్షిప్, తన ఓన్ కెప్టెన్సీ అవుతుంది. లేదు అనుకుంటే నా నెక్స్ట్ ప్రయారిటీ ఏంటంటే దివ్య కానీ దివ్య కానీ మాధురి గారు కానీ అవ్వాలేమో అనుకుంటున్నాను నేను. మాధురి గారు అయితే అసలు ఎలా అవుతుంది ఎలా ఉంటుందో చూద్దాం అని కూడా ఉంది. బట్ ఎనీవే తనూజ కెప్టెన్ అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.